తెలంగాణ విలీన దినోత్సవాన్ని జరిపించడానికి బీజేపీకి హక్కే లేదని సిపిఐ కూనంనేని సాంబశివరావు అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని హైజాక్ చేయడానికి చాలా మంది చాలా తీర్లు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అసలు రైతాంగ పోరాటం జరిగినప్పుడు బీజేపీ మనుగడలోనే లేదన్నారు. చరిత్రను బీజేపీ వాళ్లు వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని కూనంనేని సాంబశివరావు ఆరోపించారు.
వారోత్సవాలు జరిపినా, విలీనోత్సవ విలీన ఉత్సవాలు జరిపినా ఆ రైట్ కమ్యూనిస్టులకే ఉంటుంది. ఒక సిపిఐ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, అప్పుడు ఉమ్మడి పార్టీ కాబట్టి కమ్యూనిస్టులకే ఆ హక్కు ఉంది. ఇవాళ ఏం చేస్తున్నారంటే దాన్ని హైజాక్ చేయడానికి, ఆ పోరాట వారసత్వాన్ని హైజాక్ చేయడానికి, ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పారని చెప్తున్నారు మా వాళ్ళు, ఈ చరిత్రనే దొంగిలించడానికి, ఈ పోరాట చరిత్రని దొంగిలించడానికి వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దానిలో బీజేపీ పార్టీ, ఆనాడు బీజేపీ అనే పార్టీయే ఉనికిలో లేదు. అలాగే ఆర్ఎస్ఎస్ రెండు వేల సంవత్సరం వరకు వాళ్ళు జెండా కూడా పట్టుకోలేదు. హిందువులు ముస్లింలు ఘర్షణగా చిత్రీకరించడానికి వాళ్ళ శక్తి మించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ అనే దానికి అసలు హక్కు లేదు, వాళ్ళకి సంబంధం లేదు. చేస్తే చరిత్రలో చరిత్రకు అనుగుణంగా చేయాలి, చరిత్రను గుర్తించుకో తప్పులేదు. కానీ దాన్ని వక్రీకరణ చేయటం అంటే సమాజానికి మీరు చాలా హాని చేస్తున్నారు. సమాజాన్ని చరిత్ర చరిత్రగా చేయకపోవటం వల్ల మీకు ప్రజల పట్ల, సమాజం పట్ల బాధ్యత లేదు. కుల మతాల పేరుతో లేకపోతే మతాల పేరుతో ఘర్షణలు సృష్టించి తద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు తప్పితే మీకు వేరే ఆలోచన లేదని చెప్పి బీజేపీ వాళ్ళని నిర్ద్వందంగా మేము తిరస్కరిస్తున్నాం.